హాయ్ అండి, ఈరోజు నేను దొన్నే బిరియాని చేశాను. ఈరోజు ఆదివారం కదా, సండే స్పెషల్గా నేను ఈరోజు దొన్నే బిరియాని చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనం బయట కొనుక్కుని తినే కన్నా ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అదే ఖర్చు కూడా తక్కువే అవుతుందండి. నేను దీనికోసం కేజీ బియ్యం తీసుకున్నానండి. బియ్యం తీసుకుని గ్లాస్తో కొలిచి నానబెట్టుకున్నాను. రెండుసార్లు కడిగి నానబెట్టానండి. చికెన్ కోసం ఇలాగ రెండు స్పూన్లు కారం వేసుకుని పసుపు, సాల్ట్ కూడా వేసుకున్నాను. దీంట్లోనే పెరుగు వేసుకున్నానండి. పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుందని ఇలా మొత్తం అంతా కలిపేసుకున్నానండి. కలిపేసుకుని నేను ఇక్కడ చికెన్ తీసుకున్నానండి. చికెను చికెన్కి మొత్తం మసాలా పట్టేయాలండి. ఉప్పు కారం అన్నీ పట్టేసేలాగా ఇలా బాగా కలిపేసుకున్నానండి. బిర్యానీలోకి కొంచెం పెద్ద పీసులు ఉంటేనే బాగుంటుందండి. తర్వాత మసాలా పేస్ట్ కోసం ఒక మూకుడు పెట్టుకుని నూనె పోసుకుని నూనె కాగిన తర్వాత చెక్క, లవంగం, మా పలావ్ దినుసులు అన్నీ వేసుకున్నానండి. వేసుకుని కొంచెం వేగనిచ్చిన తర్వాత బాగా ఎర్రగా వేగిపోకూడదండి, చేదు వచ్చేస్తే. ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఒక ఉల్లిపాయ ఉల్లిపాయ కూడా బాగా వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్నాను. అదే నూనెలో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా కూడా వేసి వేయించానండి. కొత్తిమీర, పుదీనా, కొంచెం మెంతికూర కూడా వేసి బాగా వేయించానండి. వేయించి పక్కన పెట్టుకున్నాను. మా ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా ఆడేసి పక్కన పెట్టేసుకున్నానండి. దీనికోసం ఒక మందమైన గిన్నె తీసుకోవాలండి. నేను ఇక్కడ కుక్కర్ తీసుకున్నాను, లేకపోతే మసాలా అడుగున మాడిపోతుందండి. మనం బరువుగా ఉన్న గిన్నె తీసుకోవాలి. గిన్నె గ్యాస్ మీద పెట్టుకుని నూనె కాగిన తర్వాత పలావ్ దినుసులు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడే రుబ్బుకుంటే బాగుంటుందండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత మనం మసాలా పెట్టి పక్కన పెట్టుకున్న చికెన్ని గిన్నెలో వేసేసుకున్నానండి. గంట సేపు నాననిచ్చానండి చికెను, అప్పుడే బాగుంటుందండి జ్యూసీగా. చికెన్ అంతా కూడా బాగా వేగిపోవాలండి. చూసారా, ఫ్రై అయిపోయింది బాగాను. తర్వాత మనం పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయ పేస్ట్, మసాలా, అల్లం ఉల్లిపాయల పేస్ట్ అంతా వేసేసి ఒకసారి బాగా వేయించేసుకున్న తర్వాత నీళ్లు పోసేసుకున్నానండి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు వేసుకున్నాను. నీళ్లు బాగా మసిరిపోయాక బియ్యం వేసేసుకున్నానండి. బియ్యం వేసి మొత్తం అంతా ఒకసారి చూసుకోండి. ఉప్పు ఒకసారి సరి చేసుకోవాలండి. ఇందాక ఆల్రెడీ చికెన్లో వేసాను కాబట్టి సరిపోయింది. చూసారా, మనకైతే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి దొన్నె బిర్యానీ. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.